జగన్కి కలిసొచ్చిన వేళ హేళన చేసిన 11 నెంబరే ఇప్పుడు లక్కీ అయింది. అతి దారుణంగా ఓటమి చెందిన పార్టీగా వైసీపీ. ఎక్కడ 11 సీట్లు, ఎక్కడ 151 సీట్లు, ఏమైనా పొంతన ఉందా అంటే లేదు అన్నటువంటి చర్చ ఇప్పుడు ప్రస్తుతానికి కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇకపై వైసీపీకి అండ దండ ఇక శాసనమండలి, రాజ్యసభ ఈ రెండు చోట్ల గట్టిగానే వైసీపీకి సభ్యులు ఉన్నారు. రాజ్యసభలో అయితే వైసీపీకి సంబంధించి 11 మంది సభ్యులు ఉన్నారు. వీరి అవసరం కేంద్రంలో కొంతకాలం తరువాత ఉంటుంది అనుకున్నారు. కానీ మరీ ఇంత తొందరగా అవసరం వస్తుందని ఎవరూ ఊహించలేదు. కానీ నెంబర్ గేమ్లో ఈ లక్కీ నెంబర్ వైసీపీకి కలిసి వచ్చినటువంటి విషయం అయింది. ఒక్క మాటలో చెప్పాలంటే వైసీపీ ఎంపీలు లేకుండా బీజేపీ ఒక్క బిల్లును కూడా పెద్దల సభలో ఆమోదించుకోలేనటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది. తాజాగా చూస్తే బీజేపీ సభ్యుల బలం పెద్దల సభలో ఒక్కసారిగా తగ్గిపోయింది. ఏకంగా 86కి తగ్గిపోయింది. ఆ మధ్యన చూస్తే బీజేపీ 100 మంది ఎంపీలకు దగ్గరగా ఉండింది. అటువంటి ఆనందము సరదా ఎంతో కాలం నిలవలేదు, కోత పడింది. ఇక రాజ్యసభలో బీజేపీకి 86 మంది సభ్యులుంటే ఎన్డీఏ మిత్రులతో కలిస్తే సంఖ్యాబలం 101గా ఉంది. ప్రస్తుతం అయితే బిల్లులు ఆమోదించబడాలంటే సాధారణ మెజారిటీ ఎంత ఉండాలంటే 113 మంది సభ్యులు ఉండాలి అంటున్నారు. 101కి వైసీపీకి ఉన్న 11 మంది సభ్యుల్ని, అన్నా డిఎంకేకి ఉన్న 4 సభ్యుల్ని కలిపితేనే బీజేపీకి పెద్దల సభలో బిల్లులు ఆమోదం పొందే అవకాశం ఉంది అని అంటున్నారు. తాజాగా బీజేపీకి చెందిన నామినేటెడ్ ఎంపీలు నలుగురు పదవీ కాలం పూర్తయింది. రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మన్ సింగ్, ముఖేష్ జట్మలాని రాష్ట్రపతి ద్వారా నామినేటెడ్ అయ్యారు. వారంతా పదవీ కాలం పూర్తవడంతో బీజేపీ బలం ఇంకా తగ్గింది. తాజాగా రాజ్యసభలో సభ్యులు బలాబలాలు బీజేపీకి 86 మంది ఎంపీలు బలం ఉంటే సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్కి 26 మంది ఎంపీలు బలం ఉంది. మూడవ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్కి 13 మంది సభ్యులు బలం ఉంది. నాలుగవ స్థానంలో వైసీపీకి 11 మంది ఎంపీలు బలం ఉంది. ఇంకా ఆప్కి 10 మంది, డిఎంకేకి 10 మంది బలం ఉంది. లోక్సభలో లేకపోయినా రాజ్యసభలో బీఎస్పీకి ఒక ఎంపీ ఉన్నారు. ఇండియా కూటమికి రాజ్యసభలో మొత్తం 87 మంది సభ్యుల బలం ఉంది. బీఆర్ఎస్కి 4 ఎంపీలు ఉన్నారు. వారు ఏ కూటమిలోనూ కూడా లేరు. ఇంకోవైపు చూస్తే రాజ్యసభలో ఏకంగా 20 ఎంపీ సీట్లు ఖాళీగా ఉన్నాయి. మహారాష్ట్ర, అస్సాం, బీహార్ 2 ఎంపీలు ఖాళీలు ఉన్నాయి. అలాగే హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపురలో ఒక్కొక్కటిగా ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అస్సాం, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, త్రిపురల నుంచి 7 ఎంపీలను గెలిచే ఛాన్స్ ఉంది. మహారాష్ట్రలో సంఖ్యాబలం ఆధారంగా మరో 2 సీట్లు దక్కించుకునేటటువంటి అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే 9 మంది ఎంపీలు ఎన్డీఏ కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా నామినేటెడ్ ఎంపీలను బీజేపీ భర్తీ చేసుకోగలదు. ఆపై వైసీపీ ఎంపీల మద్దతుంటే బిల్లులు సులువుగా ఆమోదం పొందుతాయి. ఈ సమయంలో వైసీపీ ఎంపీల మద్దతు చాలా కీలకమని అంటున్నారు. లోక్సభలో చంద్రబాబు మీద ఆధారపడిన బీజేపీ రాజ్యసభలో కూడా జగన్ మద్దతు పైన ఆధారపడవలసి వచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడుంది. మొత్తంగా చూస్తే జగన్కి ఈ విధంగా కలిసి వచ్చిందని అంటున్నారు, కలిసి వచ్చిన టైమే అని అంటున్నారు. దీనిని జగన్ ఏ విధంగా ఉపయోగించుకుంటారో, ఏ రకమైనటువంటి రాజకీయాలను రూపొందించుకుంటారో చూడాలి.